శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. ఈరోజు ప్రధాన అంశం, కరోనా తిరిగి భారతదేశంలోనికి ప్రవేశించిందా? కరోనా వలన గత అనుభవాలు మనకు మర్చిపోకముందే మళ్ళీ మళ్ళీ మణి ఈ కరోనా వేరియంట్ అనేక రూపాంతరాలలో నేనున్నాను, ఇంకా నేను పోలేదు అని మనల్ని వెంటాడుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలో మళ్ళీ కరోనా వేరియంట్ కొన్ని కొన్ని దేశాలను ఇబ్బంది పెడుతుంది. ఈ కరోనా మళ్ళీ మన భారతదేశంపై పంజా విసిరే అవకాశం ఉందా లేదా అనేటువంటి అంశాన్ని మనం చర్చిద్దాం. కరోనా తిరిగి వచ్చే సంకేతాలు మళ్ళీ వినిపిస్తున్నాయి. మళ్ళీ భారతదేశంలో ఈ కరోనా విస్తరిస్తుందా అన్న భయం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అది ఎంత ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిసెంబర్ 2019లో చైనాలోని వుహాన్ నగరం నుండి కరోనా రహస్యంగా వ్యాప్తి చెంది కొద్ది రోజుల్లోనే ప్రపంచంలో అనేక దేశాలను చుట్టుముట్టింది. మార్చి 2020లో WHO ఈ కరోనాను ప్రపంచ మహమ్మారిగా ప్రకటించింది. దాదాపు 3 సంవత్సరాల కాలంలో కరోనా అనేక రూపాంతరాలు చెంది ప్రపంచవ్యాప్తంగా 70 లక్షలకు పైగా మృత్యువాతను చవిచూచింది. నవంబర్ 2023లో చైనా చివరి కరోనా వేరియంట్ గొప్ప విపత్తును కలిగించిన తరువాత ఇప్పటి వరకు ఆ వైరస్ పెద్దగా ఆందోళన కలిగించలేదు. కానీ ఈ మధ్యకాలంలో గత వారంలో చైనా సమీపంలోని సింగపూర్ మరియు హాంకాంగ్లో పెరుగుతున్న కరోనా కేసులో వైద్యులకు, వైద్య శాస్త్రానికి, ప్రజలకు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వాటితో పాటు మనం కూడా భారతదేశంలో మళ్ళీ గత అనుభవాల ప్రకారం మనకు ఒక రకమైనటువంటి భయం కలుగుతుంది. కేవలం 59 లక్షల జనాభా ఉన్న సింగపూర్లో ఏప్రిల్ 27 మే 3 మధ్యకాలంలో కరోనా వైరస్తో 14,000కు పైగా ప్రజలు ఆసుపత్రుల్లో చేరడం కొంత ఆందోళనకరంగా మారింది. అయితే ఇక్కడ జ్యోతిష్య శాస్త్ర దృక్కోణం నుండి చూసినట్లయితే ఏవైతే మనం పెద్ద గ్రహాలుగా భావిస్తామో ఆ పెద్ద గ్రహాలు రాహువు మరియు కేతువు వాటి నక్షత్రాల్లోకి వచ్చినప్పుడు లేదా పెద్ద సంఖ్యలో గ్రహాలు రాహుకేతువులతో కలిసి ఉన్నప్పుడు వైరస్ సంబంధించిన వ్యాధులు వ్యాప్తి చెందుతాయి మరియు ప్రజలను ప్రభావితం చేస్తాయి. కారణం, 2019 డిసెంబర్ 26న సూర్యగ్రహణం జరిగిన సమయంలో శని మరియు బృహస్పతి అనే ఈ రెండు గ్రహాలతో పాటు సూర్యుడు, బుధుడు మరియు చంద్రుడు ధనుర్రాశిలో కేతువుతో కలిసి ఉండడం, కేతువు మూలా నక్షత్రంలో ఉండడం, ఆ సమయంలో సూర్యగ్రహణం సంభవించింది. దీని ప్రభావం చేత కరోనా వైరస్ వేగంగా వ్యాప్తి నుంచి ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ప్రస్తుత గ్రహ సంచారం పరిస్థితిని పరిశీలిస్తే మార్చి 29 నుండి మీనరాశిలో శని సంచారం ప్రారంభమైంది. ఇక్కడ కరోనా వైరస్ ఎక్కువగా ఎవరికి వ్యాప్తి చెందుతుంది అంటే జలతత్వ రాశిలో పుట్టినటువంటి వారికి మాత్రమే. ఈ జలతత్వ రాశిలో పుట్టిన వారికి ఆస్తమా, సైనస్, ఇస్నోఫీలియా, ఊపిరితిత్తులకు సంబంధించిన రాసులకు ఈ వైరస్ ఎక్కువగా ప్రభావితం అవుతుంది. ఇందులో డాక్టర్లు చెప్పింది అదే, జాతకం ప్రకారం చెప్పేది అదే. అయితే ఇక్కడ శని జలతత్వ రాశి అయిన మీనరాశిలో సంచరిస్తూ రాహువుతో కలవడం, దీని ప్రభావం చేత ఏప్రిల్ మే నెలల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ఆగ్నేయాసియాలోని సింగపూర్ మరియు హాంకాంగుల్లో కరోనా వైరస్ కేసులు తీవ్రంగా పెరిగాయి. వైరస్లు లేదా సూక్ష్మజీవులకు కారణమైన గ్రహం రాహువు. రాహువుతో శని మీనరాశిలో కలవడం వల్ల కరోనా వైరస్లు పెరిగాయి అని మనం అంచనా వేయచ్చు. అయితే ఇప్పుడు రాహువు మీనరాశిని వదిలి కుంభరాశిలోనికి ప్రవేశించాడు కాబట్టి ఈ కరోనా వైరస్ వల్ల పెద్దగా ప్రమాదం లేదు.
కుంభరాశిలో రాహువు ప్రవేశం కారణంగా వచ్చే నెలలో సింగపూర్ మరియు హాంకాంగుల్లో కరోనా కేసులు తగ్గుముఖం పట్టవచ్చు. జూన్ 6 నుండి కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా కుజుడు కేతువు కలవడం జరుగుతుంది కాబట్టి ఈ పరిణామ క్రమం కొన్ని కొన్ని నగరాల్లో వైరస్ కేసులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ పరిస్థితులు గతం కంటే విభిన్నంగా వైరస్ అదుపులో ఉంటుంది. ఈ corona virus Telugu రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం అయితే చూపదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దూరాన్ని పాటిస్తూ, ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ, మంచి పౌష్టికాహారాన్ని తీసుకొని గ్రహబలం, దైవబలం, నిత్య పూజా విధానంతో ఆ వైరస్ని మన ఇంటి గడపలోనే కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. దైవబలాన్ని పెంచుకుందాం, దైవానుగ్రహాన్ని పొందుదాం. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.